చాలా సంతోషకరమైన రోజు. మన నియోజకవర్గంలో 102 కోట్ల పెట్టుబడితో 1500 మందికి దాదాపు నేరుగా ఉపాధి అవకాశాలు కల్పించే ఒక పరిశ్రమ రావటం మనందరం కూడా సంతోషించదగ్గ విషయం. నేరుగా 1500 మందికి వస్తే ఇండైరెక్ట్గా కొన్ని వందల మందికి అనేక రకాల అవకాశాలు కలిగిస్తాయని చెప్పేసి మనం చేస్తాము. అంతేకాకుండా ఈ ప్రాంతంలో పండిన పంటలకి మెరుగైన మార్కెట్ సౌకర్యాలు కూడా అందుతాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. ప్రత్యేకంగా మామిడి రైతులకి, జామ రైతులకి, ఫ్రూట్స్ పండించే రైతులు, బొప్పాయి ఈ రైతులకి వారికి మెరుగైన ధర వారి పంటలకి లభించడమే కాకుండా వారికి ఒక భరోసా కూడా లభిస్తుందని చెప్పేసి మనం చేస్తాము. మరి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా, సంక్షేమ రంగం తీసుకోండి, మౌలిక రంగం తీసుకోండి, పారిశ్రామిక రంగం తీసుకోండి, అన్నిటి మీద కూడా సమాన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాల్లో కూడా, ఉత్తరాంధ్ర కానివ్వండి, కోస్తాంధ్ర కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, అన్ని ప్రాంతాల్లో ఆయా ప్రాంతాలకు తగ్గట్టు ఆయా ప్రాంత ప్రజల వృత్తి ఆధారంగా మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ యాజమాన్యాన్ని రమణ సింగ్ ఫుడ్ పార్క్ ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ఎటువంటి అవసరం ఉన్న ప్రభుత్వం తరపు నుంచి కాగితో కబురు పెడితే మేము వచ్చి మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
కొద్దిగా వెనకాల.